Hello hi friends, welcome to my channel. నేను దుబాయ్లో మీ తెలుగు అమ్మాయిని ఆంధ్ర పిల్ల సెవెన్ సిక్స్ టూ ఛానల్లో ఇవాళ మనము చేసే రెసిపీ వచ్చేసి చికెను అలాగే దోశ రెసిపీ అనమాట. చాలా బాగుంటుంది ఈ రెండు కాంబినేషను. మా ఊర్లో అయితే బాగా ఫేమస్ అనమాట. చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా నేను చేసే విధానంగా ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ కావాలనుకుంటారు, అంత టేస్ట్ ఉంది. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. ఫస్ట్ అయితే మనం చికెన్ కర్రీ చేసుకుందాము. చికెన్ కర్రీ కోసం నేనైతే చికెన్ తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని పెట్టుకున్నాను అనమాట. అలాగే కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, టమోటా, పచ్చిమిర్చి, కొత్తిమీర పేస్ట్ అనమాట. పేస్ట్ చేసుకొని పెట్టుకున్నాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా. ఇప్పుడు మనము స్టవ్ ఆన్ చేసేసుకొని కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. చికెను నేను ఒక కేజీ తీసుకొచ్చుకున్నాను అనమాట. ఒక కేజీలో హాఫ్ కేజీ అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఓన్లీ హాఫ్ కేజీ మాత్రమే చేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, చెక్క, ఏలకలు ఈ మూడు మిశ్రమం వేసేసుకొని కొంచెం చిటపటలాడిన తర్వాత మనం కట్ చేసుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, ఆనియన్స్ వేసేసుకోవాలి. ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. చికెను ఇక్కడ దుబాయ్లో రేట్ వచ్చి పన్నెండు రూపాయలు, పదమూడు రూపాయలు ఆఫర్ పెడతారనమాట. అయితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తూ ఉంటారు కోళ్ళు. ఆ కోడి తీసుకొచ్చుకున్నాను అనమాట. తక్కువ రేటు ఉంటాయి అవి అయితే. ఫ్రిడ్జ్లో పెట్టిన కోడి సపరేట్ రేట్ ఉంటుంది, మనము ఫ్రెష్ కోడి అయితే ఇంకా సపరేట్గా రేట్ ఎక్కువ ఉంటుంది అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టినట్టు కొన్ని కొన్నిసార్లు ఆఫర్ పెడతారనమాట.
మనకు లైట్గా ఫ్రై అవుతున్నాయి కదా ఆనియన్స్.
అది తీసుకొచ్చుకున్నాను అనమాట. ఆయిల్ కొంచెం చూసి వేసుకోండి. ఆయిల్ తినడం వల్ల మనకు మంచిది కాదనమాట. నేను కొంచెమే ఆయిల్ వేసాను అనమాట. తర్వాత ఇప్పుడు మనకు ఆనియన్స్ కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చి వాసన పోయినంత వరకు లైట్గా కలుపుకోవాలి. ఇప్పుడు నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడైనా సరే మిక్సీ కొట్టేసుకొని ఒక డబ్బాలో అయితే పెట్టేసుకుంటానన్నమాట. మనము పని కానించి రాగానే వెంటనే మనము టైం ఉండదు కదా, అప్పుడు వెంట వెంటనే చేసుకోవచ్చు అనమాట. అప్పటికప్పటికే దంచుకొని చేసుకోవాలనుకుంటే టైం ఉండదు కదా అని చెప్పి నేనైతే ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్టు మిక్సీలో కొట్టేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటానన్నమాట. చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకు చక్కగా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయినది. ఇంకా చికెన్ అయితే శుభ్రంగా వాష్ చేసేసుకొని వేసేసుకోవాలి.
చికెను మనము మంచిగా వాష్ చేసుకోవాలి, ఎందుకంటే ఇక్కడ ఎక్కువ రోజులు ఫ్రిడ్జ్లో ఉంటుంది కదా. ఇది ఫ్రెష్ చికెన్ కాదనమాట, ప్యాకెట్లో పెట్టేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తారనమాట. ఆ చికెన్ తీసుకున్నాను అనమాట. ఇప్పుడు అది వేసుకున్న తర్వాత ఇక్కడ చికెన్ మ్యాగీ అని ఉంటుంది. ఇండియాలో ఎప్పుడు చూడలేదు నేను, ఇప్పుడు దొరుకుతున్నాయేమో తెలియదు నాకు. ఇది వచ్చి చాలా బాగుంటుంది చికెన్ కూరలో. అలాగే సాల్టు, పసుపు, ఆ చికెన్ మ్యాగీ వేసేసుకొని మరొకసారి కలుపుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత మనకు పసుపు కలర్లో చేంజ్ అయిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ చేసుకున్నాం కదా, నేను అది వీడియో తీయలేదన్నమాట. ఏంటంటే టమోటా, తర్వాత పచ్చిమిర్చి, కొత్తిమీర ఇవి మూడు పేస్ట్ చేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు మూత పెట్టేద్దాం మనము. మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల తర్వాత మళ్ళీ మూత తెరిచి చూస్తే మనకు చక్కగా అయితే ఆయిల్ అంతా పైకి తేలిపోయి వాటర్ అంతా ఎగిరిపోతుంది అనమాట. ఇప్పుడు మనము ముందుగా చెప్పాను కదా టమోటా పేస్ట్ చేసి పెట్టుకున్నామని చెప్పి, ఇప్పుడైతే టమోటా పేస్ట్ అయితే ఇందులో వేసేద్దాము చికెన్లో. చూసారు కదా, ఉచ్చి పచ్చిగా ఆడిచ్చానమాట. మనకు గ్రేవీ కావాలి కదా దోశల్లోకి తినడానికి, చాలా అంటే చాలా గ్రేవీ ఉంటేనే దోశల్లోకి బాగుంటుంది అనమాట. ఇప్పుడు నేనైతే ఇందులోకి ధనియాల పొడి, కారం పొడి, అలాగే గరం మసాలా పొడి, ఈ మూడు ఈ మూడు పొడులు అయితే ఒకటేసారి ఒక బాక్స్లో వేసేసి మొత్తం ఒకటేసారి వేసేసాను అనమాట. మరొకసారి కలుపుకొని చూసారు కదా, ఇప్పుడు ఇలా వచ్చింది. ఇంకొన్ని వాటర్ అవసరం లేదు, ఎందుకంటే మనము ఆల్రెడీ టమోటా పేస్ట్ వేసాం కదా, అందులో వాటర్ ఎక్కువ వేసి చేశానన్నమాట. ఆ వాటరే సరిపోతాయి. ఇంకొకసారి మూత పెట్టుకొని ఇంకొక ఐదు నిమిషాలు కుక్ చేసుకోవాలి. తర్వాత మూత తెరిచి చూస్తే చూసారు కదా, ఇంకా కొంచెం సేపు ఉడకాలన్నమాట. మరి ఒకసారి చెక్ చేసుకొని సాల్ట్ సరిపోయిందా లేదో చెక్ చేసుకోవాలి. చెక్ చేసేసుకొని తర్వాత ఒకవేళ వాటరు దానికి తగ్గట్టు మనం దోశలకి సరిపోయిందా లేదని చూసుకొని మరి ఒకసారి ఇంకా కొన్ని వాటర్ వేసేసుకోవాలి. వేసుకొని మనకు గ్రేవీ కావాలనుకున్నప్పుడు మనం ఇంకొన్ని వాటర్ వేసుకొని ఇంకొక ఐదు నిమిషాలు ఉడకపెట్టుకున్నాం అనుకో, మనకు చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఇప్పుడైతే మూత పెట్టేసుకొని ఇంకొక ఐదు నిమిషాలు కుక్ చేసుకుందాము. చూసారు కదా ఫ్రెండ్స్, మనకు ఆల్మోస్ట్ డన్ అయిపోయింది. వేడి వేడిగా చికెన్ కూర అయితే రెడీ అయిపోయింది. మంచి సువాసన కూడా వస్తుందన్నమాట. ఇప్పుడు మనము కట్ చేసుకున్న కొత్తిమీర ఉంది కదా, కొత్తిమీర సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర చివరగా చల్లుకుంటే ఎంతో టేస్టీ అయిన చికెన్ కర్రీ, గుమగుమలాడే చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. నాకైతే ఫస్ట్లో నాకు చికెన్ అంటే పెద్దగా ఇష్టం ఉండేది కాదనమాట. ఈ గల్ఫ్ కంట్రీకి వచ్చిన తర్వాత చికెన్ అంటే బాగా ఇష్టం అయిపోయింది. ఇప్పుడు దోశ దోశ కోసము నేనైతే ఇక్కడ దుబాయ్లో దోశ పిండి ఇలా ఉంటుందన్నమాట, రెడీ చేసి పెట్టుంటారు. మూడు రూపాయలు అనమాట. ఇది తీసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానన్నమాట. ఇప్పుడు వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇందులో సాల్ట్ ఏం అవసరం లేదు. సాల్ట్ కానీ సోడా పొడి అన్నీ వేస్తూ ఉన్నాను నేను ఇంటికాడ ఉన్నప్పుడు, ఏమి అవసరం లేదు. మంచిగా కొన్ని వాటర్ వేసేసుకొని మంచిగా కలుపుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. నేనైతే అప్పుడు ఇండియాలో ఉన్నప్పుడు ఎప్పుడైనా మిక్సీ కొట్టుకొని లేకపోతే నానబెట్టుకొని రేపు పొద్దున్నే వేరే చోటుకి వెళ్ళి మిషన్ కాడికి పోయి పిండి కొట్టుకొని పొద్దున్నే దోశలు వేసుకునేదాన్ని. ఇక్కడికి వచ్చినాక ఇలా ప్యాకెట్లో ఇక్కడికి వచ్చినాకనే నేను చూసాను అనమాట. అయితే మా అత్తమ్మ వాళ్ళ ఊరు పల్లెటూరు అనమాట. అక్కడ దోశ పిండి నేను ఎప్పుడూ చూడలేదు ప్యాకెట్లో. చూసారు కదా. ఇప్పుడైతే ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడైన తర్వాత ఆనియన్స్ రుద్దినామనుకో మనకు దోశ చక్కగా వస్తుంది అనమాట. ఇప్పుడు దోశ అందులో పిండి రెండు కా రెండు స్పూన్లు వేసుకొని తర్వాత చక్కగా ఇలా తిప్పుకుంటే గుండ్రంగా దోశ ఎంత చక్కగా వచ్చిందో చూడండి. అచ్చము హోటల్ స్టైల్లో వచ్చింది కదా ఫ్రెండ్స్, భలే. అంటే మనం దోశ వేసినప్పుడు మన దోశ పెనుము ఉంటుంది కదా, అది కానీ క్లియర్గా ఉండింది అనుకో మనం దోశ అచ్చం హోటల్లో వేసినట్టు మాత్రమే వస్తుంది ఫ్రెండ్స్. చూసారు కదా. ఇంకా మంచిగా కాలిపోయినాక ఇంకొకసారి తిప్పేసుకొని తిప్పేసుకున్న తర్వాత పైన ఆయిల్ చల్లుకుంటూ, గీ ఉంటే ఇంకా గీ దోశ అయితే ఇంకా చాలా బాగుంటుంది. గీ లేదనమాట, అచ్చము హోటల్ స్టైల్లో మడత పెట్టేసుకొని వేరే ప్లేట్లోకి తీసుకుంటే దోశ రెడీ అయిపోయిందనమాట. ఇంకొక దోశ అయితే వేస్తున్నాను. రెండు దోశలు అయితే కడుపు నిండా నిండిపోతుంది అనమాట. రెండు దోశలు వేసుకున్నాను అనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, ఇంకొక దోశ కూడా గుండ్రంగా వచ్చేసింది. మంచిగా రెండు పక్కల కాల్చుకుంటూ ఆయిల్ వేసుకొని ఇది కూడా మడత పెట్టేసుకొని ప్లేట్లో పక్కన ఉంచుకుంటే రెండు దోశలు మంచి మంచిగా రెడీ అయిపోయినాయి. కరకరలాడే దోశలు. ఇక్కడ దీపావళి పండగ అయిపోయినా కూడా ఇప్పుడు కూడా పటాసులు పేలుస్తూనే ఉన్నారు, శబ్దం వస్తుంది ఇప్పుడు కూడా. ఇంకా ఆకలి అయితే ఆగిపోతుంది అనమాట. టైం వచ్చి నాలుగు అవుతుంది. ఇప్పుడు తింటున్నాను ఫ్రెండ్స్. చూసారు కదా, వేడివేడిగా దోశలు చికెన్ కర్రీ, వావ్ సూపర్ కదా. అందులో పక్కన కీరకాయలు, ఆనియన్స్ అనమాట. ఇదనమాట ఈ రెసిపీ. చూసారు కదా, నేనైతే తింటున్నా ఫ్రెండ్స్. ఇంకా టేస్ట్ విషయానికి వచ్చి అదిరిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.